Hi friends, welcome to Sameera Real Estate. ఈరోజు నెల్లూరు సిటీలో హరినాధపురం పరిధిలో ఒక త్రిబుల్ బెడ్రూమ్ కలిగిన అపార్ట్మెంట్ ప్లాటు సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది కంప్లీట్గా ఇంటీరియర్ చేయించున్నారు. వుడ్ వర్క్ సీలింగ్ కూడా చాలా బాగా చేయించుకొని ఉన్నారండి. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ ద్వారా అయితే లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాము. డోర్ తీసుకుని లోపల ఎంటర్ అవ్వగానే హాల్ వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. వాల్ డిజైన్ కూడా చాలా మంచి డిజైన్ అయితే ఇచ్చున్నారు. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి, చాలా విశాలంగా ఉంటుంది. 1525 స్క్వేర్ ఫీట్ అండి ఈ అపార్ట్మెంట్ ప్లాటు. ఒక పూజా మందిరు, triple bedroom, kitchen area, dining area కూడా ఇచ్చున్నారు. ఇప్పుడైతే మనం కిచెన్ ఏరియా వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. వుడ్ వర్క్ అయితే చాలా బాగా చేయించుకొని ఉన్నారండి. సర్వీస్ ఏరియా అండి ఇది. పక్కనే మనం ఇది కవర్ చేస్తున్నాం చూడండి. Service area, triple bedroom flat అండి. వుడ్ వర్క్ సీలింగ్ కంప్లీట్గా చాలా బాగా చేయించుకొని ఉన్నారు. ఫోర్త్ ఫ్లోర్లో వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్, కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. ఒక మాస్టర్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూము, అదేవిధంగా గెస్ట్ బెడ్రూమ్ కూడా ఉంటుంది. Hall, dining area, kitchen area కూడా ఉంటుందండి ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి సంబంధించి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క బడ్జెట్ వచ్చేసి 62 లక్షలు చెప్తున్నారండి. ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది ఈ ఫ్లాటు. ఒక విశాలవంతమైన ఫ్లాట్ అండి. నెల్లూరు సిటీ లిమిట్స్లో వుడ్ వర్క్తో కావాలనుకున్న ఫ్లాట్ ఇది. మంచి అవకాశం అండి. హరినాధపురం సిటీ లిమిట్స్లోనే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882 సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్ క్యూన్ హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వస్తాను. Thank you so much for watching, friends.